హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So already thumbnail చూసారు కదా, నేను వరంగల్ వచ్చాను. వరంగల్లో ఉన్నటువంటి మన ముకుంద జ్యువెలర్స్ స్టోర్ విజిట్కి వచ్చానమాట. ఇనాగ్రేషన్ అప్పుడు వద్దామని ప్లాన్ చేశాను, బట్ కుదరలేదు. మొత్తానికి ఇప్పుడైతే వచ్చేసాను. అండ్ ఫెస్టివల్కి సంబంధించి మంచి కలెక్షన్ అయితే ఉందంట. అండ్ ముకుంద జ్యువెలర్స్ గురించి నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, మన ఛానల్లో చాలా వీడియోస్ ఇచ్చాను. అండ్ ఈ స్టోర్లో మాత్రం మెయిన్గా చాలా కలెక్షన్ ఉందండి. అండ్ చాలా స్పేషియస్గా కూడా ఉంది. సో స్టోర్కి సంబంధించి ఫర్దర్ డీటెయిల్స్ ఇవ్వడానికి మనతో పాటు సార్ అయితే ఉన్నారు. నమస్తే అండి, బాగున్నారా?
హాయ్, నమస్తే madam. I'm fine ma'am.
Store చాలా బాగుందండి, చాలా స్పేషియస్గా ఉంది అండ్ చాలా హ్యూజ్ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తున్నారు.
Yeah,
సో ఇప్పుడు వీడియోలో మాకు ఏ కలెక్షన్ చూపించబోతున్నారండి?
thank you ma'am. ఇప్పుడు కమింగ్ దసరా ఫెస్టివల్ వస్తుంది కదా మేడం, దానికోసం మొత్తం బ్రైడల్ సెట్ లైక్ హారం, necklace, ear rings and bangles total set wise.
ఓకే, set వైజ్గా ఇంకా.
Yeah, set వైజ్గా టోటల్
okay, మీరు ఏది తీసుకున్నా కూడా సెట్ వైజ్గా దొరుకుతుందండి.
సెట్ వైజ్గా వస్తుంది మీకు.
ఇప్పుడు ఒక షార్ట్ హారం తీసుకున్నారనుకోండి, దానికి మ్యాచింగ్ లాంగ్ హారం, వడ్డానం, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ కంప్లీట్గా సెట్ లాగా దొరికేస్తుంది. అండ్ మీకు ఇదిగోండి, ఈ వీడియోలో ఆల్మోస్ట్ ఒక 6-7 సెట్స్ విత్ పెయిర్స్ అన్ని చేసి చూపిస్తున్నాం అనమాట. Long, short bangles, ear rings అట్లా పేర్ చేసి చూపిస్తున్నాము. వీటి కాంబినేషన్గా మీకు వడ్డానాలు కూడా దొరుకుతాయి. అండ్ ఇదే డిజైన్లో, ఇదే ప్యాటర్న్లో, కాంబినేషన్లో మీకు ఇంకా ఇవే కాకుండా వేరే ఆప్షన్స్ కూడా ఉంటాయి. మీరు స్టోర్ విజిట్కి వస్తే కలెక్షన్ అంతా చూడొచ్చు. ఫస్ట్ దీంతో స్టార్ట్ చేద్దాం.
ఇది పచ్చి వర్క్ వస్తుంది మ్యామ్.
ఓకే,
పచ్చి వర్క్ కాంబినేషన్ విత్ అన్ని సీజెడ్స్ అండ్ గ్రీన్ డ్రాప్స్తో వస్తాయి, ఎమరాల్డ్ బీడ్స్ వస్తాయి.
ఎమరల్డ్ బీడ్స్ వస్తాయి మనకి. పర్ల్స్ కాంబినేషన్ వచ్చింది. పర్ల్స్ అండ్ ఎమరల్డ్ బీడ్స్తో హైలైట్ చేశారు, రూబీ స్టోన్స్తో హైలైట్ చేశారు. చాలా బాగుందండి. దీనికి ఇట్లా షార్ట్ హారం అండ్ లాంగ్ హారం కూడా వస్తుంది. షార్ట్ హారం వచ్చేసి మనకి 41 గ్రామ్స్లో వస్తుందండి.
ఇది 94 గ్రామ్స్.
లాంగ్ హారం 94 గ్రామ్స్లో వస్తుంది. దీనికి కాంబినేషన్గా బ్యాంగిల్స్ కూడా చూడండి. దశావతారం అండి ఇది.
దశావతారం వస్తుంది కాంబినేషన్, సేమ్ వర్క్ కాంబినేషన్ వస్తుంది.
దశావతారం కాంబినేషన్లో బ్యాంగిల్స్ ఇలా వచ్చాయండి. వెయిట్ వచ్చేసి 44 గ్రామ్స్లో వస్తుందండి ఇది. అలాగే ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి, స్టెప్ బుట్ట కాంబినేషన్ అనమాట, ఇలా వస్తుంది. అండ్ ఇది వెయిట్ ఎంత సార్? ఇది
27.5, 27 grams వస్తుంది.
almost 27 గ్రామ్స్లో వస్తుంది ఇది మనకి.
27.
ఇదే తీసుకోవాలి సెట్గా అలా ఏం లేదు, మీకు దీనికి కాంబినేషన్గా చాలా డిజైన్స్ ఉంటాయి స్టోర్లో.
ఏది నచ్చినా మిక్స్ అండ్ మ్యాచ్ కూడా చేసుకోవచ్చు, యాజ్ అ సెట్స్ కూడా తీసుకోవచ్చు.
పచ్చి వర్క్లో.
పచ్చి వర్క్లో మోర్ కలెక్షన్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే
ఇది అయితే కొంచెం ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్స్లో వస్తాయి మనకి స్టోర్లో ఉన్న.
ఓకే, సో నెక్స్ట్ డిజైన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం ఎన్ఎల్ఆర్ లైక్ మనం నెల్లూరు కలెక్షన్ అని చెప్తారు. కొంచెం ఇది గోల్డ్ పాలిష్ హెవీగా కనబడుతుంది, లైట్ వెయిట్లో వస్తాయి.
హెవీగా బాగుంది.
ప్లస్ ఇది పాలిష్ కూడా మీకు వచ్చేసి కొంచెం ఎల్లో పాలిష్లో వస్తుంది.
ఓకే, ఎల్లో పాలిష్ వస్తుంది.
అంటే ఎవరైతే బ్లాక్ పాలిష్ అలా ఇష్టం వద్దు అనుకుంటే మీరు ఈ గోల్డ్ పాలిష్కి వెళ్ళొచ్చు.
వద్దు అనుకుంటారు, ఈ పాలిష్కి వెళ్ళిపోవచ్చు.
అన్ని మల్టీ కలర్ స్టోన్ మిక్స్ వస్తాయి మీకు with ruby emerald combination and multi colour beads కూడా వస్తాయి.
okay
అంటే సో ఓవరాల్గా అన్ని పెండెంట్స్ కూడా మల్టీ టూ పెండెంట్స్, పెండెంట్ కింద పెండెంట్ వస్తుంది విత్ మ్యాంగో కాంబినేషన్స్.
ఓకే, పెండెంట్ కూడా బాగుంది.
ఇవి అన్ని multi colour combination plain gold ఫినిషింగ్లో వస్తాయి.
okay,
మీకు గోల్డ్ లుక్ కావాలంటే ఇది ప్రిఫర్ చేయొచ్చు.
ఇది ప్రిఫర్ చేయొచ్చు.
యా, మొత్తం సెట్ వస్తుంది టోటల్.
చాలామంది కొంచెం ఓల్డ్ లుక్ ఇష్టపడే వాళ్ళకి ఎల్లో పాలిష్ చాలా నచ్చుతుందండి. పర్సనల్గా నాకు కూడా ఎల్లో పాలిష్ అంటేనే చాలా ఇష్టం. ఇది చూస్తేనే గోల్డ్ అనే ఫీలింగ్ వస్తుంది నాకు. ఇది ఇంత హెవీగా ఉంది కదండి, వెయిట్ ఎంతలో వస్తుంది మనకి?
ఇది కూడా ఆల్మోస్ట్ లైట్ వెయిటే వస్తాయి మ్యామ్ మీకు. ఇది హారం వచ్చేసి ఓన్లీ 80 గ్రామ్స్లో వస్తుంది.
80 గ్రామ్స్లోనే మనకి ఎంత హెవీగా వచ్చింది చూడండి, లుక్ చాలా బాగుంది, అలా ఉంది.
లైక్ యా హెవీ వస్తుంది. అపియరెన్స్ వైజ్ మీకు ఒక 100 110 గ్రామ్స్ చెప్పొచ్చు, బట్ లైట్ 80 గ్రామ్స్లోనే వస్తాయి మీకు. ప్లస్ దీనికి నెక్లెస్ కూడా ఉంది. లైక్ నెక్లెస్ అంటే 44 గ్రామ్స్లో వస్తుంది. అంటే మనకి టోటల్ రెండు సెట్స్ కలిపి ఒక 120 గ్రామ్స్ లోపల వచ్చేస్తుంది మీకు.
ఓకే, అలా వచ్చేస్తాయి. అండ్ బ్యాంగిల్స్ కూడా చూడండి, దీనికి ఇట్లా రూబీ కాంబినేషన్లో మనకి బ్యాంగిల్స్ వచ్చాయి. ఇది వెయిట్ వచ్చేసి 22 గ్రామ్స్లో వస్తుందండి.
22 grams each.
ఇట్లా లక్ష్మీ అమ్మవారి ఫేసెస్ వస్తాయి, బాగుంది ఇది కూడా.
Each bangle 22 గ్రామ్స్లో వస్తుంది.
ఓకే, ఈచ్ బ్యాంగిల్ 22 గ్రామ్స్ అండి. దీని కాంబినేషన్గా బుట్ట ear rings, rubies and emeralds కాంబినేషన్లో హైలైట్ చేశారు దీన్ని.
సేమ్ కాంబినేషన్లో మ్యాచింగ్ సెట్ వస్తుంది మీకు. ఇది వెయిట్ వచ్చేసి మీకు 16 గ్రామ్స్ వస్తుంది నెట్ వెయిట్.
16 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మీకు నక్షి కలెక్షన్ వస్తుంది. మనకి నక్షిలో కొద్దిగా వెరైటీస్, లైక్ మనకి రెగ్యులర్గా లక్ష్మీదేవి అలా వద్దంటే మీకు ఇలా పికాక్స్, యా పికాక్ స్టైల్స్లో మీరు వెళ్ళొచ్చు.
ఓకే, అదే పెండెంట్ చాలా యూనిక్గా ఉంది.
ఇది కూడా ఎమరాల్డ్ డ్రాప్స్తోని చిన్న చిన్న పర్ల్స్ కాంబినేషన్ విత్ పోటాస్తోనే వస్తుంది మీకు.
ఓకే,
ఇది వచ్చేసి లాంగ్ హారం.
రెగ్యులర్గా హారాలంటే మనం అమ్మవారి ఫేస్ కంపల్సరీ చూస్తాము.
యా అది ఎక్కువ వస్తుంది.
ఇది కొంచెం యూనిక్గా తీసుకున్నారండి. మీకు ఇలా వద్దు అమ్మవారు అనుకుంటే ఇలాంటి ఆప్షన్స్ కూడా ఇంకా ఉంటాయి స్టోర్లో,
యా ఐడల్స్ వద్దండి, మీరు ఇలా వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
పికాక్ కాంబినేషన్లో కొద్దిగా యూనిక్ డిజైన్ వస్తుంది. నెట్ వెయిట్ వచ్చేసి 71 గ్రామ్స్ ఉంటుంది ఇది హారం వచ్చేసి.
ఓకే
దానికి సేమ్ మ్యాచింగ్ ఒక నెక్లెస్ కూడా వస్తుంది. కింద పికాక్ కలెక్షన్, పైన లక్ష్మీదేవి ప్యాటర్న్ వస్తుంది మీకు విత్ పోటా.
Okay, pattern design same ఉంది మనకి.
Same combination, work combination same వస్తుంది, సేమ్ వస్తుంది మీకు. ఇది కూడా నెట్ వెయిట్ వచ్చేసి ఒక 35 గ్రామ్స్, ఆల్మోస్ట్ ఒక 105 గ్రామ్స్లో మీకు టోటల్ నెక్లెస్ అండ్ హారం వచ్చేస్తుంది.
సెట్ వచ్చేస్తాయి. ఓకే, బ్యాంగిల్స్ కూడా చూడండి, మనకి ఇట్లా యాంటిక్ ఫినిషింగ్ కదండి ఇది.
యాంటిక్ ఫినిషింగ్ వస్తుంది మ్యామ్.
బ్యాంగిల్స్ మనకి ఇలా యాంటిక్ ఫినిషింగ్లో వస్తాయండి. దీనికి కాంబినేషన్ అనమాట ఇది. సో దీంట్లో కూడా ఎమరాల్డ్స్ హైలైట్ చేశారు కదా, బ్యాంగిల్స్లో కూడా ఎమరాల్డ్స్ హైలైట్ చేశారు మనకి. ఇది ఎంత వెయిట్లో వస్తుంది సార్?
ఇది నెట్ వెయిట్ వచ్చేసి మీకు 20 grams each.
20 grams each అండి. ఇది 40 గ్రామ్స్లో 2 బ్యాంగిల్స్ వచ్చేస్తాయి మనకి.
40 గ్రామ్స్లో 2 బ్యాంగిల్స్ వచ్చేస్తుంది.
అండ్ దీనికి కాంబినేషన్గా బుట్ట ఇయర్ రింగ్స్ ఇదిగోండి. మనకి హారంలో కూడా పికాక్స్ని హైలైట్ చేశారు. సేమ్ అదేవిధంగా ఇయర్ రింగ్స్లో కూడా పికాక్స్ హైలైట్ చేసి ఇచ్చారు. ఇది వెయిట్ వచ్చేసి
ఇది నెట్ వెయిట్ మీకు 17 గ్రామ్స్ అలా వస్తుంది.
Okay
Coming to next pattern, ఇప్పుడు ఇందాక మనం ప్రీవియస్లీ నక్షి చూసాం అండ్ గోల్డ్ పాలిష్ చూసాం. ఇది బోత్ కాంబినేషన్తో వస్తుంది మీకు.
ఓకే,
ఎక్కువ బ్లాక్ కాకుండా ఎక్కువ గోల్డిష్ కాకుండా మీడియం ఫినిషింగ్, లైట్ మీడియం ఫినిషింగ్లో వస్తాయి మీకు with total combination same.
లైట్ మీడియంగా ఉంది ఇది. medium ఫినిషింగ్లో అమ్మవారి ఫేస్ ఫీచర్స్ కూడా బాగా హైలైట్ అవుతూ వచ్చాయి.
Yeah బాగా వస్తుంది, హైలైట్ వస్తుంది మీకు. టూ కాంబినేషన్ లైక్ 2 లేయర్స్లో వస్తాయి. ఇది సింగిల్ ఒక లేయర్ లక్ష్మీదేవి, ఒక లేయర్ మీకు పికాక్స్ అలా కాంబినేషన్తో వస్తుంది విత్ సీజెడ్, చిన్న CZ combination with same emerald pearls and rice pearls కాంబినేషన్తో వస్తుంది మీకు.
okay,
సేమ్ నెక్లెస్ కూడా సేమ్ ప్యాటర్న్ వస్తుంది మీకు.
బోత్ వచ్చేసి ఇది నెక్లెస్ 27 గ్రామ్స్ ఉంది.
ఓకే.
హారం వచ్చేసి మీకు 72 గ్రామ్స్ ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మనకి ఒక 100 గ్రామ్స్లో టోటల్ నెక్లెస్ అండ్ హారం టోటల్ వచ్చేస్తుంది మీకు.
ఓకే, సెట్ వచ్చేస్తుంది.
దానికి బోత్ కాంబినేషన్ ఇట్లా ఇయర్ రింగ్స్ కూడా ఉంది మ్యాచింగ్ వైజ్. ఇది కూడా లైట్ వెయిట్లో వస్తాయి మనకి.
ఓకే,
ఇయర్ రింగ్స్ వచ్చేసి ఆల్మోస్ట్ 14 గ్రామ్స్, అంటే మనం అపీరియన్స్ వైజ్ ఒక 20 గ్రామ్స్ ఈజీగా చెప్పొచ్చు.
14 గ్రామ్స్లో వస్తాయండి. అలా ఉంది. అవును, లైట్ వెయిట్.
బట్ ఇది లైట్ వెయిట్ 14 గ్రామ్స్లో వస్తాయి మీకు.
ఓకే.
ప్లస్ మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా చూడొచ్చు, same nakshi pattern with peacock combinations వస్తాయి అన్నీ. ఇది కూడా మీకు వచ్చేసి 20 grams each, like with పోటా కాంబినేషన్ 40 గ్రామ్స్లో టోటల్ వస్తుంది.
okay,
లైక్ మనకి మొత్తం సెట్ ఒకవేళ కావాలంటే ఆల్మోస్ట్ మీకు 160 గ్రామ్స్లో టోటల్ సెట్స్ వచ్చేస్తుంది.
ఒక 150, 150, 160లో సెట్ వచ్చేస్తుంది.
అంటే ఇది ఒకటే కాదు, మన దగ్గర చాలా ఉన్నాయి ప్యాటర్న్స్ అనేది.
ఓకే, ఆప్షన్స్ ఉన్నాయి.
జస్ట్ ఇది ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇది కూడా నక్షీలో ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్. ఇది కూడా nakshi combination, again without Lakshmidevi pattern with green small beads వస్తుంది విత్ రైస్ పర్ల్స్. ఇది కూడా చాలా యూనిక్ ఉంటాయి. మీ దగ్గర నుంచి చూస్తే డిజైన్స్ అనేది వెరీ యూనిక్. ఇది స్పెషల్ డిజైన్స్ అనేది రేర్ కలెక్షన్, యూనిక్ pieces కింద వస్తుంది.
ఓకే.
వెయిట్ వైజ్ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఇది మీకు 60 గ్రామ్స్లో హారం వచ్చేస్తుంది అండి.
ఓకే, ఇవన్నీ కూడా చాలా వరకు అన్నిటికీ బ్యాక్ చైన్స్ అటాచ్ చేసి ఉన్నాయి.
ప్లస్ నెక్
మీరు ఒకవేళ వితౌట్ బ్యాక్ చైన్స్ కావాలన్నా ఇంకొంచెం వెయిట్ తగ్గుతుంది, తీసిస్తారు కదా Without back chains అంటే తీసిస్తారు.
యా తగ్గుతుంది without back chain. Definitely back chain వద్దంటే వితౌట్ బ్యాక్ చైన్ కూడా తీసుకోవచ్చు.
అలా కూడా కొన్ని గ్రామ్స్ తగ్గుతుంది మీకు.
నాకు కొంచెం లైట్ వెయిట్ తగ్గుతుంది.
ఇంకొంచెం తక్కువ బడ్జెట్లో అనుకుంటే కనుక మీరు అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ఎస్,
బ్యాంగిల్స్ కూడా చూడండి, ఇలాంటి వెరైటీస్ ఎన్నో అండి. మన స్టోర్ ఎన్ని ఫ్లోర్స్ ఉంటుందండి మొత్తం?
మొత్తం 3 floors madam, ground first and second.
Okay, ground ఫ్లోర్లో ఏముంటాయి మనకి?
Ground ఫ్లోర్లో మనకి ear rings, bracelets, like diamond jewellery and finger rings, అలాంటి బ్లాక్ బీడ్స్ అలాంటి ఐటమ్స్ ఉంటాయి.
okay,
ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసి మీకు మొత్తం నెక్లెస్, హారం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం.
ఈ ప్రజెంట్ మనం ఉంది ఫస్ట్ ఫ్లోర్ అండి.
యా,
ఇక్కడ ఏమేమి ఉంటాయండి?
ఇక్కడ వచ్చేసి మీకు హారం ఉంటుంది, నెక్లెస్, బ్యాంగిల్స్, వడ్డానం అలాంటి ఐటమ్స్ మీకు ఇక్కడ దొరుకుతుంది. బ్రైడల్ జ్యువెలరీ పైన వచ్చేసి సిల్వర్ ఉంటుంది, silver floor, complete silver floor.
పైన ఫ్లోర్లో complete silver. Okay
సిల్వర్లో కూడా మనకి అన్ని ఆర్టికల్స్ ఉన్నాయి. లైక్ సిల్వర్ జ్యువెలరీ కూడా ఉంది మనకి.
okay
మనది సిల్వర్లో ఒక బ్రాండ్ ఉంది, ఐరా జ్యువెలరీ అని, అది స్పెసిఫిక్లీ అది కూడా ఉంది మన దగ్గర పైన
okay okay. స్టోర్ వచ్చేసి మనకి హన్మకొండ చౌరస్తాలో సిపి రెడ్డి కాంప్లెక్స్కి ఆపోజిట్లో ఉంటుందండి.
ఆపోజిట్లో.
మీకు అడ్రస్, లొకేషన్, డీటెయిల్స్ అన్నీ ఎవ్రీథింగ్ క్లియర్గా మెన్షన్ చేస్తాను. అండ్ స్టోర్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ కూడా వీడియోలో డిస్ప్లే చేస్తుంది. స్టోర్ విజిట్కి రావాలంటే వచ్చేసేయండి. 365 డేస్ స్టోర్ ఓపెన్ ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న జిలేబీ ప్యాటర్న్
జిలేబీ విత్ కుందన్ కాంబినేషన్తో వస్తుంది మీకు. ఇది Detachable locket, అంటే మల్టీ యూజ్.
బాగుందండి ఇది. okay, డిటాచబుల్ ఇది.
యా, లాకెట్ కూడా మీరు డిటాచ్ చేయొచ్చు.
వేరే మనం బీడ్స్ దానికైనా పేర్ చేసుకోవచ్చు దీన్ని.
యా, ఇది రిమూవ్ అవుతుంది. ఇది వేరే చైన్స్లో కానీ అట్లా యూజ్ చేసుకోవచ్చు మీరు.
ఓకే,
జిలేబీ ప్యాటర్న్ ఇప్పుడు ట్రెండ్లో ఉంది ప్రజెంట్ ఇది, విత్ కుందన్ కాంబినేషన్.
అవును,
అంటే ఎక్కువ కుందన్ కాదు, ఎక్కువ గోల్డ్ కాదు, మిడిల్ వస్తుంది ఫినిషింగ్ మీకు.
మిడిల్లో వచ్చింది.
ఇది డీసెంట్ లుక్ వస్తుంది.
హెవీ లుక్ లేకుండా డీసెంట్ లుక్ బాగుందండి.
ఇది వెయిట్ వచ్చేసి మీకు నెట్ వెయిట్ 92 గ్రామ్స్ అలా వస్తుంది మీకు.
ఓకే, షార్ట్ హారం కూడా బాగుంది ఇలా.
షార్ట్ నెక్లెస్ కూడా మీకు విత్ రూబీ కాంబినేషన్తో వస్తుంది. ఇది కుందన్ కాదు, ఇది 33 గ్రామ్స్లో వస్తుంది మీకు నెట్ వెయిట్. ఇది కూడా ఆల్మోస్ట్ మీకు 120 గ్రామ్స్లో రెండు సెట్ వస్తుంది.
ఓకే, ఇదిగోండి, ఇవి ఇయర్ రింగ్స్ అండి దీని కాంబినేషన్లో. ఇది కూడా వెయిట్ వచ్చేసి మనకి 24 గ్రామ్స్లో వస్తుంది. అండ్ బ్యాంగిల్స్ కూడా బాగున్నాయి.
మీకు ఐడల్స్ అనేది ఇంబోజ్డ్ అవుతుంది, టోటల్ అవుట్ సైడ్ మొత్తం క్లియర్గా కనబడుతుంది.
అవును,
ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డీటెయిలింగ్ ఉంటుంది మీకు.
డీటెయిలింగ్ అంతా క్లియర్గా వచ్చేసి బాగుంది. ఇవి వెయిట్ వచ్చేసి మనకి 22 గ్రామ్స్లో వస్తుందండి.
22 grams each bangles.
22 grams Each bangle అనమాట. ఓకే, నెక్స్ట్ కోరల్స్. ఇవి కూడా మార్కెట్లో ప్రజెంట్ కోరల్స్ చాలా ట్రెండ్ అవుతున్నాయి.
ఇది కూడా మీకు లైక్ ఎన్ఎల్ఆర్ ఇందాక ముందు చూసాం కదా, మల్టీ మిక్స్ ఫినిషింగ్లో వస్తాయి మీకు. గోల్డ్ అండ్ కొంచెం బ్లాక్ పాలిషింగ్ అటు ఇటు వస్తుంది విత్ సీజెడ్స్ కాంబినేషన్. ఇవి అన్ని సీజెడ్ కాంబినేషన్తో వస్తుంది. అండ్ ఇంకొక మెయిన్ పార్ట్ ఏంటంటే దీనిలో కోరల్స్ కూడా కాంబినేషన్ ఇచ్చారు.
కోరల్స్,
ఇప్పుడు ప్రెసెంట్ అది కూడా ట్రెండ్లో ఉంది.
అవును.
Corals combination with small Lakshmidevis ఇక్కడ వస్తుంది with ruby emerald drops and everything. ఇది కూడా మీకు వెయిట్ వచ్చేసి 72 గ్రామ్స్లోనే వస్తుందండి. ఇది నెట్ వెయిట్ 72 గ్రామ్స్.
ఓకే,
దానికి ఈక్వల్గా ఒక లైట్ వెయిట్ నెక్లెస్ ఇలా వస్తుంది. నెక్లెస్ వచ్చేసి మీకు 26 గ్రామ్స్లోనే ఉంటుంది మీకు ఇది టోటల్.
దీనికి చాందబాలీస్
దీంతో కాంబినేషన్ ఒక చాంద్బాలి ఇట్లా వస్తుంది. ఇది కూడా వెరీ లైట్ వెయిట్ అనుకోండి. మీరు అనుకోవచ్చు ఇది 24 20 గ్రామ్స్ కానీ, బట్ ఇది ఓన్లీ 15 గ్రామ్స్లో వస్తాయి మీకు. ఇది net weight very light weight.
very light weight వచ్చిందండి ఇది.
దానికి బ్యాంగిల్స్ కూడా ఉంది లైట్ వెయిట్ కాంబినేషన్లో సేమ్ ప్యాటర్న్లో. ఇది కూడా మీకు నెట్ వెయిట్ రెండు కలిపి 26 గ్రామ్స్లో వస్తుంది మీకు బోత్ బ్యాంగిల్స్.
ఓకే,
యాక్చువల్లీ ఇంతకుముందు మనం అన్ని 40 గ్రామ్స్లో చూసాం, ఇది 26 గ్రామ్స్లో 2 బ్యాంగిల్స్ వస్తుంది.
26 పెయిర్ వచ్చేస్తుంది.
పేరు వచ్చేస్తుంది మీకు 2 బ్యాంగిల్స్ ఇట్లా.
ఓకే, సో ఈ లాంగ్ హారం, షార్ట్ హారం, బ్యాంగిల్ డిజైన్ అన్నీ చూసారు కదా అండి. దాంతోపాటు ప్రజెంట్ మార్కెట్లో చాలా ట్రెండ్ అవుతున్న చంద్రవంకర నెక్లెస్ అండి. ఇది ఒకప్పుడు ఓల్డ్ డిజైన్ అనమాట, చాలా ట్రెండ్ అయింది. మళ్ళీ ఇప్పుడు మనకి ఫ్యాషన్ అయింది ఇది. ఇలా చంద్రవంకరలాగా ఉంటాయి. పర్ల్స్, రూబీస్ అండ్ ఎమరాల్డ్స్ కాంబినేషన్లో వస్తుంది. వెయిట్ వచ్చేసి 17 గ్రామ్స్లో వస్తుంది. చాలా లైట్ వెయిట్లో ఉంది. విత్ బ్యాక్ చైన్స్ 17 గ్రామ్స్లో వస్తుంది. మీరు ఒకవేళ బ్యాక్ చైన్స్ వద్దు అనుకుంటే మీకు 15 గ్రామ్స్లో అలా వచ్చేస్తుందండి. 6 వస్తాయి అన్నమాట చంద్రవంకలు. మీకు నచ్చినట్టుగా కస్టమైజేషన్ కావాలన్నా చేస్తారు ఇది. బట్ ఇదైతే చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు. ఎవరైనా కావాలంటే తీసుకోండి. 17 గ్రామ్స్ ఓన్లీ. సో చూసారు కదా, స్టోర్లో చాలా కలెక్షన్ ఉంది. కొన్ని ట్రెండింగ్ ఐటమ్స్ ఈ వీడియోలో షేర్ చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం మన వరంగల్ బ్రాంచ్ నుంచి ఏ కలెక్షన్ చూపించాలి అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. నెక్స్ట్ టైం ఆ కలెక్షన్ చూపిస్తాను. ఇది ఈ రోజుకైతే వీడియో. మరి ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.